అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని చంపే కుట్రావడం జరుగుతుందా డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ గా ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే గతంలో మీ అందరికీ తెలుసు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా కాల్పుల సంఘటన ఆయన కుడి చేతికి తగులుతో తుపాకీని గురిపెట్టి కాల్చిన విషయం మీ అందరికీ తెలుసు తర్వాత అతన్ని సెక్యూరిటీ సిబ్బంది కాల్చి చంపడం కూడా జరిగింది ఇమీడియట్ రెస్పాండ్ అయినటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే కాల్పుల ఘటనకి పాల్పడ్డాడో ఆ దుండగొని కాల్చి చంపడం జరిగింది ఇన్నిటికి నిన్న కూడా గోల్ పారుతూ ఎన్నికల ప్రచారం ముగించుకొని గోల్ పారుతున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ను టార్గెట్ చేసుకొని తిరుగుతున్నటువంటి తుపాకీ పట్టుకొని తిరుగుతున్నటువంటి ఒక యువకుని గమనించినటువంటి సీక్రెట్ సర్వీస్ సిబ్బంది అతన్ని వెంబడించే ప్రయత్నం చేశారు అతను అక్కడికక్కడ తుపాకీని వదిలేసి పారిపోయే ప్రయత్నం చేశాడు పారిపోయే ప్రయత్నంలో అతను ఒక వెహికల్ కారుని తీసుకొని ఆ కారు ద్వారా చేజింగ్ చేసుకుంటే ముందుకి స్పీడ్గా వెళ్ళే ప్రయత్నం చేశారు కార్ ఎగబడ్డటువంటి సీక్రెట్ సర్వీస్ సిబ్బంది ప్రాణాలతో అతను పట్టుకున్నారు ప్రత్యేకించి అతను ప్రాణాలతోనే పట్టుకోవాలి వరుసగా దీనికి కారణాలు ఏంటి ఎందుకు జరుగుతుంది డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ చేసుకుని ఎవరు చేస్తున్నారు అనేది ప్రధానంగా అనుకున్నటువంటి పోలీసులు అతన్ని కాల్చి చంపాలని ఈసారి అనుకోలేదు ఖచ్చితంగా ప్రాణాలతో పట్టుకుందాం అని అనుకున్నారు ఆ రకంగా పట్టుకున్నారు ఎందుకు డొనాల్డ్ ట్రంప్ని టార్గెట్ చేసుకుని తుపాకులతో నడుస్తూ ఉన్నారు వాస్తవం ఏంటంటే అమెరికాలో గన్ కర్చర్ ఎక్కువ అమెరికా గన్ కల్చర్కి మన అనేక మంది తెలుగు వాళ్ళు కూడా బలైపోయారు జాతి అహంకారంతో కూడిన కాల్పులో నడుస్తూ ఉంటే అమెరికాలో కాకపోతే డొనాల్డ్ ట్రంప్ని ఎందుకు టార్గెట్ చేసుకున్నారు ఆయన ఒక స్థాయి ఉన్న వ్యక్తి ఆయనకి చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది మాజీ అధ్యక్షుడు ఇప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు ప్రధానంగా పోటీ మీ అందరికీ తెలుసు డొనాల్డ్ ట్రంప్ వర్సెస్ కమల హారీస్ ప్రజెంట్ నడుస్తూ ఉంది వాస్తవంగా బైడెన్ వర్సెస్ ట్రంప్ క నడిస్తే ట్రంప్కి అవకాశాలు మెండుగా ఉండేవి కానీ ఎప్పుడైతే కమలా హరీస్ రంగంలో దిగిందో ట్రంప్ వర్సెస్ కమలా హారీస్ చాలా పోటా పోటీగా నడుస్తూ ఉంది సో ఈ పోటా పోటీగా నడుస్తున్న ఎన్నికల వాతావరణంలో జనం మూడిని ట్రంప్ వైపు కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా లేదు నిజంగానే ట్రంప్ని అంత మొందించేందుకు ప్రయత్నం చేస్తున్నారా ఎందుకంటే ట్రంప్ను అంత మొందించేందుకు ప్రయత్నం చేయడం అనేది నటేట ఈజీ అంత ఈజీ కాదన్న విషయం నాకు తెలిసి ఈ ప్రయత్నం చేస్తున్న దుండగోళకు కూడా తెలిసి ఉండాలి చుట్టూ సెక్యూరిటీ ఉంటారు ఆల్రెడీ గతంలో ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ లో ఎవరైతే కార్పొరేట్కి పాల్పడ్డ దుండగులు ఉన్నాడో అతన్ని ఇమ్మీడియట్ గా సెక్యూరిటీ సిబ్బంది కాల్చివేయడం జరిగింది సో ఒక్కసారి వాళ్ళ వైపు నుంచి ప్రాణ కూడా పోయింది అనుకున్న తర్వాత మళ్ళీ అదే ప్రయత్నాన్ని దుండగులు ఎందుకు చేశారు ఈ దుండగులు వెనకాల ఉన్నది ఎవరు ఏ ప్రయత్నం మేరకు వీళ్ళు చేస్తా ఉన్నారు వీళ్ళ ఉద్దేశం ఏంటి అనేది కూడా చదవాల్సి ఉంది ఇంకోటి కూడా మామూలుగా ఈ ప్రయత్నం చేసే దుండగులుకి ఒక విషయం క్లారిటీ ఉండుంటుంది ఎందుకంటే ఆల్రెడీ ట్రంప్ మీద ఒకసారి అచ్చ్యాయత్నం జరిగిన తర్వాత ట్రంప్కున్న భద్రత పెరిగింది సీక్రెట్గా కూడా చాలా ఏజెన్సీలు పనిచేస్తున్నాయి ట్రంప్ కోసం అది కాకుండా ట్రంప్కి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తిగత సిబ్బంది కానీ లేదు తన పార్టీ అభిమానులు అనుచరులు కానీ వాళ్ళు పెద్ద ఎత్తున ఉంటారు కాబట్టి వీళ్ళంతా ఉండగా ట్రంప్ని టార్గెట్ చేయడం అంత ఈజీనా నిజానికి అంత ఈజీ కాదు కానీ ఎందుకు ట్రంప్ని టార్గెట్ చేస్తున్నారు దీని వెనకాల ఉన్న ఏంటి కుట్ర ఏంటి ఏ ఉద్దేశంతో ఇప్పుడు ట్రంప్ వర్సెస్ కమరారిస్ హారిస్ నడుస్తుంది టగ్గా ఫోర్గా నడుస్తుంది జరిగింది దాని మీద ఇద్దరు స్పందించారు ట్రంప్ స్పందించారు నన్ను ఆపలేరు ఈ కుట్రని నేను ఛేదిస్తాను అంటూ ఆయన స్పందించారు తర్వాత కమల హారీస్ కూడా స్పందించారు ప్రజాస్వామ్యంలో అమెరికా ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు ఈ విషయాన్ని బైడెన్ దృష్టికి కూడా తీసుకెళ్లాను ప్రజెంట్ అమెరికా అధ్యక్షుడు వీళ్ళని కఠినంగా శిక్షించాలనే విషయాన్ని బైడెన్ దృష్టికి కూడా తీసుకెళ్లాను అని చెప్పేసి కూడా కమల హారీస్ పని కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఏది ఏమైనా సరే కమల హారీస్ వర్సెస్ ట్రంప్ మధ్య జరుగుతున్నటువంటి అమెరికా ఎన్నికల గోళ అది తుపాకీలకు కూడా పని చెప్తుందా వ్యక్తిగత దాడులకి హింసకు కూడా పని చెప్తుందా ఒక భయంకర వాతావరణాన్ని అమెరికా క్రియేట్ చేస్తుందనే అనుమానం కలుగుతూ ఉంది వరుసగా రెండు దాడులు వరుసగా రెండు దాడులు ఒకసారి ట్రంప్ మీద ఎన్నికల ప్రచారం చేస్తూ ఉండగా ఎన్నికల ప్రసంగం ముగిసిన తర్వాత ట్రంప్ టార్గెట్ చేసుకొని తుపాకీని గురబెట్టి కాలిస్తే అతను కుడి చేతిని తాకుతూ ఆ తుపాకీకి ఉండిపోయిన పరిస్థితి ఇమీడియట్ గా రెస్పాండ్ అయినటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఇమీడియట్ గా అక్కడ ఎవరైతే దుండగుడు ఉన్నాడో అతను వెంటనే కాయ చంపిన పరిస్థితి మనలో మరొకసారి టూ అతన్ని టార్గెట్ చేసుకొని ఆ గోల్ పాడుతున్నటువంటి ట్రంప్ టార్గెట్ చేసుకొని అటు ఇటు సంచరిస్తున్నటువంటి ఆ యువకుని గమనించినటువంటి సెక్యూరిటీ సిబ్బంది అతన్ని వెంబడించడం జరిగింది దాన్ని తెలుసుకునేటువంటి అతను అక్కడ నుంచి పరారయ్యే పనిచేశాడు వెహికల్ని తీసుకొని చేజ్ చేస్తూ స్పీడ్ గా ముందుకెళ్లే ప్రయత్నం చేశాడు ఆ తుపాకిని అక్కడే వదిలేశాడు ఆ తుపాకిని ఇప్పటికే సెక్యూరిటీ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు ఏకే పార్టీ సెవెన్ పోలే తుపాకాల మనకి కనపడతా ఉంది ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఒకేసారి కాల్స్తే వరుసగా బొలెట్టు వస్తూ ఉంటాయి అలాంటి తుపాకీగా తెలుస్తూ ఉంది మరి ఆ తుపాకీతో ట్రంప్ని టార్గెట్ చేయాలనుకుంటే తన ప్రాణానికి హాని ఉన్న విషయం అది కూడా తెలియదా అనేది కూడా చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు మరి ఎందుకు ట్రంప్ని టార్గెట్ చేసుకునే ఇది నడుస్తూ ఉంది నిజానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల వేర జాతి అహంకార హత్యలు పెట్టేగిపోవటం అది సహజంగా ఏందంటే అమెరికాలో జరిగే దాడులకు సహజమైన కారణం జాతీయ అహంకారం దురహంకారం లేపేటువంటి విషయాలు హింసే ప్రధానం అని చెప్పేసి ఎప్పుడు మనం వింటా ఉంటాం చాలా సహజంగా కూడా అమెరికాలో ఒకరి మీద ఒకరి దాడి జరిగే దాడులకి మెయిన్ కారణం ఇదే ఉంటా ఉంటుంది మన తెలుగు వాళ్ళ మీద ఇండియన్స్ మీద చైనీస్ మీద ఏషియన్ కంట్రీస్ వాళ్ళ మీద చాలాసార్లు చాలా దాడులు జరిగాయి దాని వెనకాల ఉన్న కారణాలు ఇవే ఇవి కాకుండా దోపిడీలు దొంగతనాల కోసం జరిగే వేరే కానీ ట్రంప్ టార్గెట్ చేసుకున్న వాళ్ళు దానికి కారణం దోపిడీ దొంగతనం అని మనం అనుకోలేం ఖచ్చితంగా ఏదో లోపల కుట్ర కోణంతోనే ట్రంప్ మీద దాడి చేస్తారు కాబట్టి ఆ కుట్ర కోణం ఏంటి దాని వెనకాల ఉన్నది ఎవరు ఎవరు నడిపిస్తున్నారు ఎందుకు ట్రంప్ను టార్గెట్ చేసుకొని చేస్తూ ఉన్నారు అనేది తెలియాల్సి ఉంది ఎందుకంటే చేసే వాళ్ళు కూడా తెలుసు ట్రంప్ మీద తుపాకులు కాల్చడం ట్రంప్ని ఎక్కువ పెట్టడం అనేది అంత ఈజీ కాదు ఆ పని చేస్తే తమ ప్రాణాలకే హాని ఉంటుందన్న విషయం తెలుసు అమెరికా పోలీస్ అనేది చాలా సుట్టిగా ఉంటుంది ఇమీడియట్ కాల్పులు జరిపేసి కాల్చి పడేస్తుందని తెలుసు అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ అతను సెక్యూరిటీ లెవెల్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటాయి పచ్చేదించే మూడున్న దాడి జరిగిన తర్వాత ఇంకా పెరిగాయి అనేది కూడా తెలుసు మరి తెలిసి ఈ ప్రయత్నానికి ఎవరు ఒడిగడుతున్నారు ఏంటి అనేటువంటిది కూడా రాబోయే కాలంలో తెలియాల్సి ఉంది కానీ ఏదేమైనా రెండోసారి ట్రంప్ టార్గెట్ గా ఒక గురి జరిగింది అని చెప్పాలి మొత్తానికి ఆ దుండగొన్ని సీక్రెట్ సర్వీస్ సిబ్బంది అమెరికా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు ఆ తుపాకి గానీ అతను గానీ ప్రజెంట్ పోలీసుల ఆధీనంలోనే ఉన్నాడు మరి రాబోయే కాలంలో ఇన్వెస్టిగేషన్ లో ఉంది ఏ రకమైన కుట్ర ట్రంప్ మీద జరుగుతుంది ఏంటి అనేటువంటిది సరే మొత్తానికి ఈ కాల్పుల సంగతి అనేది ఒకసారి పక్కన పెడితే అమెరికా అధ్యక్ష ఎన్నికలు అనేటువంటిది రసవత్తరంగా జరుగుతూ ఉంది సో ఏదైనా మాటలు ప్రతి మాటలు వాస్తవానికి ట్రంప్ వర్సెస్ బైడెన్గా ఉన్నప్పుడు లాస్ట్ డిబేట్ జూన్లో జరిగినప్పుడు ఖచ్చితంగా ట్రంప్కి అనుకూలంగానే డిబేట్ జరిగింది మీడియాలో అని చెప్పాలి ఎందుకంటే నేను ఎంగు బైడెన్ కంటే బైడెన్ కంటే నేను షార్ప్ అనేది ట్రంప్ ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు కానీ మొన్న రీసెంట్గా ఇంటర్నేషనల్ ఛానల్లో జరిగిన డిబేట్లో ట్రంప్ని కమలా హరీస్ మాటలతో ఓడగొట్టిందని చెప్పారు ఒక రకంగా కమలా హరీస్ మాటకి మాట కౌంటర్ కౌంటర్ ఇచ్చి తనేంటో చూపించుకుందని చెప్పారు ప్రజెంట్ ట్రెండింగ్ కమల హరీస్ కి నడుస్తున్నటువంటి క్రమంలో ట్రంప్ టార్గెట్ గా గురి చూడటం అనేటువంటిది ట్రంప్ టార్గెట్ గా ఈ దాడులు చేయటం అనేటువంటిది ఏ దేనికోనో మరి దేనికోసం అనేది తెలియాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది ప్రస్తుతం అయితే అమెరికా దేశ ఎన్నికలు చాలా రసవత్తరంగా జరుగుతున్నాయి అని చెప్పక తప్పదు